Telangana రాజకీయాల్లో మరో రాజకీయ పార్టీ ప్రస్థానం ముగిసింది. వైఎస్ రాజశేఖర రెడ్డి వారసురాలిగా రాజకీయాల్లోకి వచ్చిన వైఎస్ షర్మిల తెలంగాణ గడ్డపై సొంతంగా పార్టీని ఏర్పాటు చేసుకున్నారు. వైఎస్ఆర్ తెలంగాణ పేరుతో కొంతకాలం పార్టీని నడిపారు. తెలంగాణ వ్యాప్తంగా సుదీర్ఘమైన పాదయాత్రను చేశారు. కానీ కీలకమైన అసెంబ్లీ ఎన్నికల వేళ పోటీ నుంచి తప్పుకున్నారు. ఇదే సమయంలో హస్తం పెద్దలతో టచ్లోకి వెళ్లారు. హస్తినాకు వెళ్లి సోనియా గాంధీ, రాహుల్ గాంధీతో చర్చలు కూడా జరిపారు. ఆ చర్చల ప్రధాన ఉద్దేశం పార్టీ విలీనం. ఇవాళ ఆ విలీనం ప్రస్థానం కాస్త కార్యరూపం దాల్చింది. మాజీ ముఖ్యమంత్రి దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె YSRTP అధ్యక్షురాలు వైఎస్ షర్మిల కాంగ్రెస్లో చేరారు. ఏఐసీసీ అధ్యక్షుడు ఖర్గే సమక్షంలో షర్మిల కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్లో విలీనం చేశారు. ఈ మేరకు నిన్న రాత్రే షర్మిల తన భర్త అనిల్తో కలిసి ఢిల్లీకి వెళ్లారు. కాంగ్రెస్లో చేరుతున్న షర్మిలకు ఆంధ్ర పీసీసీ పగ్గాలు అప్పగించేందుకు రాహుల్ మొగ్గు చూపుతున్నట్టు పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. ఇటీవల ఢిల్లీలో ఏపీ నేతలతో జరిగిన సమావేశంలో ఆయన మల్లికార్జున ఖర్గే ప్రత్యేకంగా షర్మిల ప్రస్తావన తీసుకొచ్చినట్టు సమాచారం. మొదట్లో ఈ విలీన ప్రతిపాదన వార్తలు షర్మిల ఖండిస్తూ వచ్చినప్పటికీ ఆ తర్వాత పరోక్షంగా విలీనానికే సై అనేశారు. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్కు మద్దతు ప్రకటించారు. అయితే ఇవాళ అధికారికంగా వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్లో విలీనం చేయటమే కాకుండా హస్తం కండువా కప్పేసుకున్నారు.